హాయ్ అండి, నమస్తే. ఈరోజు వచ్చేసి గుత్తి వంకాయ మా అనేది స్పెషల్ ఎట్లా చేస్తున్నాను అనేది కర్రీ వచ్చేసి ఇదిగోండి, ఒక గుప్పెడంతా వేరుశనగపప్పు తీసుకుంటున్నాను. ఇవి లైట్గా దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా దోరగా వేయించుకోండి. లైట్గా వేగాయి తర్వాత ఒక స్పూన్ నువ్వులు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, నాలుగైదు జీడిపప్పులు. ఇవి చిటపట దాకా ఉంచేసి స్టవ్ ఆపేసేసుకోవడమే. ఇంకా వేయించి పక్కన పెట్టేసుకున్నాక చల్లారాక మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఈ చల్లారైపోయాయి కాబట్టి మిక్సీ వేసుకుందాం. మనం కర్రీకి ముందుగానే ఒక పదిహేను నిమిషాల ముందు మనం రెడీ చేసుకునే ముందుకి ఈ చింతపండు కూడా వేడి నీళ్ళు వేసి నానబెట్టేసేసుకోండి. తర్వాత వంకాయలు కూడా కడిగి పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఈ వంకాయలకి ఈ క్వాలిటీ నేను తీసుకునింది. ఇవి అర కేజీ కన్నా అర కేజీ ఉంటాయి ఈ వంకాయలు అనేది. ఇదిగోండి చింతపండు ఈ మనం తీసుకున్నవన్నీ. దీంట్లో ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్లు మిరప్పొడి కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఉప్పు కొంచెం, మనం మళ్ళీ కర్రీలో వేస్తాం కాబట్టి ఉప్పు నేను తీసుకున్న కూడా ఒక రెండు స్పూన్లు వేస్తున్నా దీంట్లో. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకో. ఇదిగోండి, ఇలా అయిపోయింది కదా పేస్టు. ఇదిగోండి, ఇంకా మనం బాండలు పెట్టేసేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాం. దాంట్లో వచ్చేసి కొంచెం ఆయిల్ వేడెక్కాక, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇది వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్నాం ఎర్రగడ్డలు వేసేసుకున్నాం. ఆనియన్స్ మనం ఆనియన్స్ వేయాలంటే సాల్ట్ వేసేసుకుంటే కొంచెం తొందరగా వేగిపోతాయి. ఇదిగోండి, ఆనియన్స్ ఇంకా బాగా మగ్గాలన్నమాట. ఇదిగోండి, దీంట్లో మనం నిమ్మకాయలు కట్ చేసుకునేటప్పుడు నిమ్మకాయ ఉప్పు వేసుకుంటే లోపల అనేది చేదులో నల్లగా పోకుండా ఉంటుంది. నిమ్మకాయ ఉప్పు వేసి పెట్టేసి ఇది వేగేది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఇంకా నాలుగు రెండు టమాటాలు కొంచెం పెద్ద సైజు కట్ చేసుకుని టమాటాలు కూడా కొంచెం వాడేదాకా మనం ఈ లోపల మనం మసాలాకి ఆ వంకాయలు మసాలా పెట్టేసుకుని ఇవి మనకి మగ్గుతూ ఉంటాయి. ఇదిగోండి వంకాయలన్నీ మనం వాటర్లో ఉప్పు నిమ్మకాయ వేసి పెట్టాం కాబట్టి ఇలా కలర్ పోకుండా మనం పుచ్చులన్నీ చూసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ పొడి పెట్టేసుకోవడమే. ఇదిగోండి అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాక ఇదిగోండి కర్రీ ఇదంతా టమాటాలన్నీ ఇంకా ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు మనం పెట్టుకున్న మసాలాలన్నీ ఇదిగోండి ఒక్కొక్కటిగా ఇలా పెట్టేద్దాం. ఈ మొత్తం ఇప్పుడు మనం వేసిన కారం అనేది సరిపోదు, ఇంకొక టూ స్పూన్స్ కారం అనేది కూడా వేసుకుందాం. మనం చింతపండు యాడ్ చేస్తాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు కొంచెం మనం చూసుకొని ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం చింతపండు నానేసి పెట్టాం కదా, అది చింతపండు గుజ్జంతా వేసేసుకోవడమే. ఇంకొంచెం వాటరు, మనకి గ్రేవీ అనేది కొంచెం వాటర్ కావాలి కాబట్టి వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇంకా అన్నీ చూసుకొని కాసేపు మగ్గనిచ్చేద్దాం. మగ్గనిచ్చేసే ఇంకండి కర్రీ అనేది చూడండి ఇంకొంచెం చిక్కబడాలి మనకి. వంకాయలు కూడా మన ఈ గార్డెన్లో వంకాయలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి ఇవి. గట్టిగా చెప్పాలంటే ఒక అర్ధగంట లోపల కర్రీ అనేది అయిపోద్ది. మనం బయట తెచ్చుకున్న వంకాయలు కొంచెం లోపల కొంచెం గారు అట్లా ఉంటాయి కాబట్టి, ఇంట్లోటివే కాబట్టి మనం మిద్దె పైన మనం పండించిన వంకాయలు కాబట్టి చాలా తొందరగా అయిపోతాయి ఈ కర్రీ. చూసారు కదా కర్రీ అనేది అయిపోయింది కాబట్టి లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోవడమే. ఇంకా కొత్తిమీర చల్లేసుకొని ఇంక స్టవ్ ఆపేసుకో. ఈ మాత్రం గ్రేవీ అనేది అన్నం లేక కాబట్టి చపాతీలు లేక కానీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా లాస్ట్ ఫైనల్ అయిపోయింది. ఇంకా ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా చూడండి ఈ మాత్రం మనం చపాతీ కానీ ఇంకా రైస్లోకి కానీ ఇట్లా కర్రీ అనేది ఉండాలి కాబట్టి కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాం. ఇదిగోండి ఇంకా అయిపోయింది లాస్ట్ ఫైనల్ ఇంతే. ఇంకా చాలా సింపుల్గా మా నా స్టైల్లో చేసిన నూనె వంకాయ కర్రీ చెప్పాను కదా. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.